హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
Chapter five. ఎదుటి వ్యక్తిని తన గౌరవ మర్యాదలు కాపాడుకోనివ్వండి. చాలా ఏళ్ల క్రితం జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీలో ఒక విభాగానికి అధ్యక్షుడిగా ఉంటున్న చార్ల్స్ స్టెయిన్మెట్స్ అనే వ్యక్తిని ఆ కంపెనీ పనిలో నుండి తీసివేయవలసి వచ్చింది. అది చాలా ఇబ్బందికరమైన కార్యం. విద్యుత్ శక్తి రంగానికి సంబంధించినంత వరకు స్టెయిన్మెట్స్ ఒక గొప్ప మేధావి అనే చెప్పాలి. కానీ లెక్కలు సరిచూసే విభాగానికి అధ్యక్షుడిగా మటుకు అతను వైఫల్యం పొందాడు. అయినప్పటికీ కంపెనీకి అతన్ని అవమానించడానికి ధైర్యం చాలలేదు. కంపెనీకి అతని అవసరం ఎంతైనా ఉంది. పైగా అతను చాలా సున్నిత మనస్కుడు. అందుకని అతనికి కంపెనీ వాళ్ళు ఒక కొత్త బిరుదిచ్చారు. జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీకి అతన్ని కన్సల్టింగ్ ఇంజనీర్గా చేశారు. అతనది ఇంతకు ముందు చేస్తున్న పనే అయినా అతని ఉద్యోగం పేరు మట్టుకు మారింది. కంపెనీ విభాగానికి అధ్యక్షుడిగా ఇంకొకరిని నియమించారు. స్టెయిన్మెట్స్ సంతోషించాడు. జీఈ కంపెనీలో పనిచేసే తదితర ఆఫీసర్లు కూడా సంతోషించారు. వాళ్ళ కంపెనీలో పనిచేసే వాళ్ళలో కల్లా అతి సున్నిత మనస్కుడైన ప్రభావవంతుడైన ఒక ఉద్యోగితో వాళ్ళు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఏ విధమైన తుఫానుని సృష్టించకుండా అతని మర్యాదని కాపాడారు. ఒక వ్యక్తి మర్యాదని కాపాడటం అది ఎంత ముఖ్యమైనది. మనలో ఎంతో తక్కువ మంది దాని గురించి ఆగి ఆలోచిస్తారు. మనం ఇతరుల భావాలని పట్టించుకోకుండా, సానుభూతి లేకుండా, కఠినంగా మన ఇష్టం వచ్చినట్లు వారితో ప్రవర్తిస్తూ, తప్పులు పడుతూ, బెదిరిస్తూ ఉంటాం. ఇతరుల ఎదుట మన పిల్లల్ని కానీ కింద ఉద్యోగులను కానీ విమర్శిస్తూ వాళ్ళెంత బాధపడతారో అవమానపడతారో అన్న ఆలోచన లేకుండా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ ఒక క్షణం ఆలోచిస్తే ఒకటి రెండు మంచి మాటలు అంటే అవతలి వ్యక్తి ధోరణి మనసారా అర్థం చేసుకోగలిగితే ఆ విమర్శ వల్ల అతనికి బాధ కలగకుండా ఉంటుంది. ఈసారి క్రింది ఉద్యోగిని కోప్పడవలసి వచ్చినప్పుడు కానీ పనిలోంచి తొలగించవలసి వచ్చినప్పుడు కానీ ఈ విషయాన్ని గుర్తుంచుకుందాం. పని వాళ్ళని ఉద్యోగంలోంచి తీసివేయటం అనే అనుభవం అంత మంచిదేం కాదు. పనిలో నుంచి తీసివేయబడటం ఇంకా బాధాకరం. మార్షల్ ఏ గ్రేంజర్ అనే పబ్లిక్ అకౌంటెంట్ నాకు రాసిన ఉత్తరంలోని కొన్ని వాక్యాలు ఇక్కడిస్తున్నాను. ఏడాదిలో మా పని సమయానుకూలంగా ఉంటుంది. ఆదాయపు పన్ను హడావిడి తగ్గిపోయాక మేము చాలామంది ఉద్యోగులను పనిలోంచి తీసివేయాల్సి వస్తుంది. మా వృత్తిలో గొడ్డలు ఉపయోగించడం ఎవరికీ ఇష్టం ఉండదు అనే సామెత ఉంది. అందుచేత ఆ పని ఎంత త్వరగా ముగిస్తే అంత మంచిదనే ఆచారం అమల్లోకి వచ్చింది. అది ఎలా ఉంటుంది అంటే, రండి మిస్టర్ స్మిత్ కూర్చోండి, సీజన్ అయిపోయిందండి, మీకు ఇవ్వటానికి ఇంకా మా దగ్గర పనులేమీ లేవు, అయినా పని ఒత్తిడి ఉన్న సమయం తట్టుకోవటానికే మీకు ఉద్యోగం ఇచ్చామని మీకు ముందే తెలుసు కదా, వగేరా వగేరా.
ఇలా మాట్లాడటం వల్ల వాళ్ళకి మనం సమయానికి తోడ్పడకుండా ఉన్నామనే భావన, నిరాశ కలుగుతాయి. వీళ్ళలో చాలామంది జీవితాంతం అకౌంటింగ్ పని చేయాలనుకునే వాళ్లే. అవలేలగా వాళ్ళని ఉద్యోగం నుంచి పీకి పారేసే కంపెనీల మీద వాళ్ళకి ప్రత్యేకమైన ఆపేక్ష ఏమీ ఉండదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉండే సీజన్లో మేము ఉద్యోగంలోకి తీసుకునే ఈ ఉద్యోగులను పనిలోంచి తొలగించేటప్పుడు ఇంకా కొంచెం చాతుర్యంతోనూ తెలివితేటలతోనూ వ్యవహరించాలని ఈ మధ్యనే నేను నిశ్చయించుకున్నాను. తరువాతే అతన్ని పిలిచి మాట్లాడతాను. వాళ్ళతో నేను ఇంచుమించు ఇలా అంటాను: మిస్టర్ స్మిత్, మీరు చాలా చక్కగా పనిచేశారు. మేము మిమ్మల్ని నేవార్కి పంపినప్పుడు మీకు చాలా కష్టతరమైన పనిని అప్పచెప్పాము. అటువంటి కష్టతరమైన పనిని మీరు ఎంతో సామర్థ్యంతో చాలా చక్కగా పూర్తి చేసుకుని వచ్చారు. మేము మిమ్మల్ని చూసి చాలా గర్విస్తున్నాము. మీలో సామర్థ్యం ఉంది. ఎక్కడ పని చేసినా మీరు చాలా పైకి వెళ్తారు. ఈ కంపెనీకి మీలో ఆ నమ్మకం ఉంది. మిమ్మల్ని వదులుకోవటం మాకేమాత్రం ఇష్టం లేదు. ఆ సంగతి మీరు మర్చిపోవద్దు. ఈ మాటల ప్రభావం వారి మీద ఎలా ఉంటుంది? పనిలోంచి తీసేసినప్పటికీ వాళ్ళు ఎంతో సంతోషంగా వెళ్ళిపోతారు. వాళ్ళని మనం సమయానికి ఆదుకోలేదని వాళ్ళకి అనిపించదు. వాళ్ళకి ఇవ్వటానికి తగిన పని ఉంటే మనం ఉద్యోగంలోంచి తీసేయమని వాళ్ళకి తెలుసు. మళ్ళీ మాకు వాళ్ళతో పని పడినప్పుడు వాళ్ళు ఎంతో ఆప్యాయతతో మా దగ్గరికి పనిచేయడానికి వస్తారు. మా కోర్సులో చేరిన విద్యార్థులు ఒకసారి తప్పులు ఎంచడం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలకి, అవతలి వ్యక్తి గౌరవ మర్యాదలు కాపాడటం వల్ల కలిగే సానుకూల ప్రభావాలకి గల తేడా గురించి చర్చించుకున్నారు. పెన్సిల్వేనియాలోని హారిస్బర్గ్ అనే చోట నివసించే ఫ్రెడ్ క్లార్క్ తన కంపెనీలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాడు. ఒకసారి మా కంపెనీ ఉత్పత్తులకు సంబంధించిన సమావేశం జరిగింది. మా కంపెనీ ఉపాధ్యక్షుల్లోని ఒక అతను ఉత్పత్తులను పర్యవేక్షించే వారిని, ఉత్పత్తి విధానాన్ని గురించి కొన్ని ప్రశ్నలు సూటిగా అడగసాగాడు. అతని మాటల ధోరణి పోట్లాటకు దిగుతున్నట్లుగా ఉంది. సూపర్వైజర్ చేస్తున్న పనిలో తప్పుల్ని ఎత్తి చూపటమే పనిగా పెట్టుకున్నట్లు అతను మాట్లాడసాగాడు. తన తోటివారి ముందు అవమానం పాలు కాకూడదనే ఉద్దేశంతో ఆ సూపర్వైజర్ డొంక తిరుగుడు సమాధానాలు ఇవ్వసాగాడు. అతని జవాబులు విని ఆ వైస్ ప్రెసిడెంట్కి బాగా కోపం వచ్చింది. దాంతో అతను ఆ సూపర్వైజర్ని నానా మాటలు అని అతను చెప్పేవన్నీ అబద్ధాలన్నాడు. ఒకే కంపెనీలో పనిచేస్తూ ఉండటం వల్ల ఈ సంఘటనకి ముందు వాళ్ళిద్దరి మధ్య వృత్తిరీత్యా ఏదైనా సంబంధ బాంధవ్యం ఉండి ఉంటే అది కాస్త ఈ కొద్ది క్షణాల్లో తెగిపోయింది. ఈ సూపర్వైజర్ నిజానికి మంచి పనిమంతుడే, కానీ ఆ క్షణం నుంచి అతను మా కంపెనీకి పనికిరాని వాడైపోయాడు. కొన్ని నెలల తర్వాత అతను మా కంపెనీని వదిలిపోయాడు. మా పోటీదారుల కంపెనీలో చేరాడు. అక్కడ పని ఎంతో బాగా చేస్తున్నాడని విన్నాను. ఇంకొక విద్యార్థిని అన్నా మేజోన్ తను పనిచేసే చోట కూడా ఇటువంటి సంఘటనే జరిగిందని మేము నిర్వహించే కోర్సుల్లో చెప్పింది. కానీ అటువంటి పరిస్థితిని ఆమె ఎదుర్కొన్న పద్ధతిలోనూ కలిగిన ఫలితంలోనూ ఎంతో తేడా ఉంది. ఫుడ్ ప్యాక్ చేసే కంపెనీలో విక్రయాలను చూసే బాధ్యత వహిస్తూ ఆ పనిలో నేర్పు సాధించిన మిసెస్ మేజోన్కి మొట్టమొదటిసారిగా ఒక పెద్ద కార్యాన్ని అప్పగించారు. కొత్తగా తయారు చేసిన ఒక వస్తువుని బజార్లో పరీక్షార్థం ప్రవేశపెట్టి బజారు పరిస్థితిని గమనించమని ఆమెను కోరారు. ఆమె క్లాసులో తన ఆ అనుభవాన్ని చెబుతూ, ఆ టెస్ట్ ఫలితాలు వచ్చాక నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. నేను వేసుకున్న ప్రణాళికలో ఒక పెద్ద పొరపాటు చేశాను. అందుచేత ఆ టెస్ట్ను పూర్తిగా మొదటి నుంచి మళ్ళీ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అది చాలదన్నట్లు ఈ పథకం గురించి మా సమావేశంలో నా నివేదిక ఇచ్చే ముందు నాపై అధికారితో దాని గురించి చర్చించడానికి కూడా నాకు వ్యవధి లేకపోయింది.
నివేదికని ఇవ్వమని నన్ను పిలిచారు. నేను భయంతో వణికిపోతూ వెళ్ళాను. నా సాయశక్తులా ప్రయత్నించి భంగపడకుండా నిలదొక్కున్నాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడవకూడదని, మహిళలు కార్యనిర్వాహకులుగా పనికిరారు, వాళ్ళకి భావుకత ఎక్కువ అని మగవాళ్ళందరి చేత అనిపించుకోకూడదని నేను తీర్మానించుకున్నాను. క్లుప్తంగా నా రిపోర్ట్ చదివి ఒక పొరపాటు జరగటం వలన నేను ఈ విషయాన్ని తిరిగి అధ్యయనం చేయవలసి ఉందని, మళ్ళీ ఈసారి వచ్చే మీటింగ్ లోపల ఆ స్టడీ పూర్తి చేస్తానని చెప్పాను. మాట్లాడటం అయ్యాక కూర్చుని ఇక నా బాస్ తిట్ల కోసం ఎదురు చూడసాగాను. కానీ ఆయన నేను అనుకున్న దానికి విరుద్ధంగా నేను చేసిన పనికి ధన్యవాదాలు తెలిపి ఒక కొత్త పథకాన్ని చేపట్టినప్పుడు తప్పులు చేయటంలో ఆశ్చర్యమేమీ లేదని, నేను ఈసారి చెయ్యబోయే పరిశీలన తప్పకుండా కంపెనీకి ఉపయోగకరంగా ఉంటుందని, దానిలో ఇక తప్పులు పొరపాట్లు ఉండవని తను నమ్ముతున్నానని అన్నాడు. నా తోటి ఉద్యోగులందరి సమక్షంలోనూ నేను నా శక్తి కొద్దీ ప్రయత్నించానని, మంచి ఫలితాలు పొందలేకపోవటానికి కారణం నా అనుభవంలో లోపమే కానీ సామర్థ్యంలో లోపం వల్ల కాదని నాకు ఆయన భరోసా ఇచ్చాడు. తల ఎత్తుకుని గాలిలో తేలిపోతూ మా అధికారిని ఇంకెన్నడూ నిరాశపరచకూడదనే నిశ్చయంతో సమావేశం నుంచి బయటకొచ్చాను. మనం చెప్పేది ఒకవేళ సరైనదైనప్పటికీ, అవతలి వ్యక్తి చెప్పేది ఖచ్చితంగా తప్పని తెలిసినప్పటికీ ఇంకొకరిని అవమానపరచడం వల్ల వాళ్ళ అహంకారాన్ని దెబ్బతీస్తాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యాంథోనీ the Saint Exupéry విమాన చలనానికి మార్గదర్శి. ఆయన ఒక చోట ఇలా రాశాడు: ఎదుటి వ్యక్తికి తన మీద తనకే న్యూన్యతాభావం కలిగించే విధంగా మాట్లాడే హక్కు నాకు లేదు. అతని గురించి నేను ఏమనుకుంటున్నానో అనే దానికన్నా అతను తన గురించి ఏమనుకుంటున్నాడో అనేదే ముఖ్యం. ఒక వ్యక్తి ఆత్మగౌరవాన్ని గాయపరచడం ఒక నేరం. నిజమైన నాయకుడు దీన్ని పాటిస్తాడు. సిద్ధాంతం ఐదు: అవతలి వ్యక్తి తన గౌరవ మర్యాదలు కాపాడుకునేటట్టుగా ప్రవర్తించండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.